చెట్టు లెక్కగలవా నరహరి, పుట్ట లెక్కగలవా?
ఎవరారు?
ఆ నేనుండి ఎక్కడి నుండి?
ఎక్కడి నుంచి వస్తున్నావురా?
ఆ తూరు పొలం నుంచి.
ఒరే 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 ఒరే, ఆ ఊరికాని ఒరే, ఈ మధ్య నీ పొట్టేలు పన్ని కొట్టిందంట కదరా, ఎంత గెలిచావురా?
అవునండి, 100 రూపాయలుండి.
100 రూపాయలా? ఏం చేస్తున్నావురా డబ్బంతా?
ఏం చేస్తున్నామండి?
తాగుడు తగలేస్తున్నావా సన్నాస? అందుకే కదా నీ పెళ్ళం లేచి వెళ్ళిపోయిందే.
ఏమండి, ఆ మాటకొస్తే మీ పిల్లంగా లేచిపోలేదు ఏంటండి?
చెప్పు తీసు కొడతాను.
ఎందుకండి?
నా పెళ్ళం లేచిపోలేదు, నేనే వదిలేశాను.
అవునండి, పేదోడు పిల్లమైతేనేమో లేచిపోయిందంటారు, మీలాగా ఉన్నోడు పిల్లమైతేనేమో ఇడిచిపెట్టేసేమంటారు. ఆ సుట్ట మొక్కండి.
ఎవరారు?
నేనండి, కృష్ణారావు అబ్బాయినండి.
ఈ మధ్య నీకు పెళ్ళైనట్టు కదరా?
అవునండి, ఓ మగపిల్లాడు కూడా పుట్టాడండి.
మగపిల్లడా? ఎట్ట పుట్టాడురా?
ఎట్టపడుతూ ఏంటండి, కాపురం చేస్తే పుట్టాడండి. అయినా నా కొడుకు పుట్టడం పెద్ద నేరమైనట్టుగా మాట్లాడతారు ఏంటండి? తెలిసి తెలిసిన ఇంటి మీదకి రావడం నాదే బుద్ధి తక్కువ.
రే, ఎవడైనా సరే మన ఇంటి మీదకి రావాల్సిందే.
16 3 21.
ఎవరారు?
నేనండి.
డౌట్ రావు సమే.
అమ్మా లూసుబాయ, అమ్మ బాబాయ్ పొద్దున్న మీకు దొరికానా? అమ్మ నాయనోయ్.
రావయ్య రామస్వామి, ఇప్పటికే చాలా పొద్దెక్కింది.
ఏమిటో మీరు నన్ను ఇట్టిట్టు ఇలా భోజనానికి పిలవడం, ఊళ్ళో వాళ్ళకి ఏదైనా డౌట్ వస్తుందేమోనని నాకు డౌట్గా ఉందండి.
డౌట్ ఎందుకయ్యా, ఇద్దరు మగవాళ్ళమేగా. పోనీ నువ్వు ఆడదాను అయితే డౌట్ పడవచ్చు.
ఇద్దరు పెళ్ళాలు లేని వాళ్ళమే అనుకోండి. పాపం సచ్చి ఏ లోకంలో ఉందో నా భార్య వెళ్ళిపోయింది, మీ భార్య ఏమో లేచిపోయింది.
ఏడుచ్చు కొడతా నా మాట అన్నావంటే. నా భార్య లేచిపోలేదు, నేనే వదిలేశాను.
ఏమండి నాకు తెలియదటండి. ఊళ్ళో వాళ్ళ డౌట్ నా డౌట్గా చెప్పాను కానీ కేవలం నా డౌట్ అని మీరేం డౌట్ పడక్కర్లేదు. వడ్డించండి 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 వడ్డించండి.
ఏటయ్యా రామస్వామి పైకి చూస్తున్నా?
ఆ క్రితం సార్ నేను భోజనానికి వచ్చినప్పుడు 23 వాసాలు లెక్క పెట్టాను, ఇప్పుడు 22 ఉన్నాయి ఏమిటా అని నాకు డౌట్ వచ్చిందండి.
ఓర్ని అవ్వ, ఇంటో తిని ఇంటి వస్తాలు ఎక్కటం అంటే ఇదే. లే లే ఇక్కడి నుంచి. లే లే, ఇగో ఇగో లే.
ఊరుకోండి. అది కాదండి, ఏదో మాట వరుస కన్నాను.
చాలేవాయా, లేచిపోయే పెళ్ళం సద్దనం తినమని మొగుడుకు సలహా చెప్పిందంట. ఆ తొందరని ఎవరం
అందుకే మహాతల్లి నీతో పళ్ళక లేచిపోయింది.
ఏం కూర్చావు? ఎవరారు
నేనుండే ఎక్కడి నుండి?
ఈ పిల్ల? ఎవర్రా?
నా కూతురుండి.
నీ కూతురా? మరి సుబ్బడు పోలికలు కనపెడుతున్నాయేంట్రా?
అవునండి. అవును, గౌరవంగా మాట్లాడండి. శుభ్రంటే ఎవరనుకున్నారండి? దీని సుయానా పెదనానుండి, అంటే నా పిల్లలకి సుయానా బాగుండి. అటువంటి అప్పుడు నా అన్న పోలికలు రాకూడదండి. ఇంకా నయ్యో ఈయన పోలికలు అన్నారు కాదు. సుట్ట మొక్కండి, ఏమో పని పడలేదు.
ఎవరు?
నేనండి బుల్లిని.
ఓరి బుల్లె, నువ్వట్రా? ఒరే బుల్లె, ఆ ఇంట్లోకి ఊళ్ళో జనమంతా పెళ్లి భోజనానికి వెళ్తున్నట్టు వెళ్తున్నారేంట్రా?
ఆ ఇంట్లో గ్రామ సేవకి దిగిందండి.
గ్రామ సేవిక అంటే ఎవర్రా?
సర్కారు ఉద్యోగం, రైతులకి మంచి చెడ్డ చెప్తుంది.
అవును కదరా, అందంగా ఉంటుందా?
జయప్రదలా ఉంటుంది.
అమ్మో, ఇక నాకు సందడే సందడరా.
అందుచేత మీకెవరికైనా సరే ప్రభుత్వ పరంగా ఏ ఇబ్బందులు వచ్చినా నాకు తెలియచేయండి. రేషన్ కార్డుల విషయంలో కానీ, కుటీర పరిశ్రమల విషయంలో కానీ ఏ అవసరం వచ్చినా నన్ను అడగండి.
అలాగేనమ్మా.
ఎవరారు?
నా పేరు బోస్ అండి, వెంకటనారాయణ గారి మనవండి.
వెంకటనారాయణ గారు మనవడవా? ఏం చేస్తున్నావురా?
వ్యవసాయం.
వ్యవసాయమా? అవును కదరా, నువ్వు కూడా పిల్లని చూడడానికి వెళ్తున్నావా?
ఏ పిల్లని?
దాంతో సరసమాడడానికి వెళ్తున్నావా?
ఏమయ్యా, ఇంత వయసు వచ్చింది, గేదెలా ఒళ్ళు పెంచావు, బుద్ధి లేదు నీకేమన్నా? స్క్రూలు లూజు మాటలు మాట్లాడుతున్నావు?
ఎంత మాట అన్నావురా? అవునులే, ఎక్కడి నుంచి వస్తాయి బుద్ధులు? నీ అమ్మకి సండాలపోతే దాని బుద్ధులు వచ్చినాయి నీకు.
ఏమన్నా అన్నావంటే పళ్ళరాలు కొడతాను.
50 ఏళ్ళు పైన పడ్డోని నన్ను కొడతావా? ఎవరారు? ఎక్కడబ్బాయా చూసావా నన్ను కొట్టాడు?
లూజు వాగుడు వాగితే కొట్టరంటే ఎవడెవడు కొట్టాడు అనుకున్నాం, బోసుబాబు కొట్టాడు.
రైతు సోదరులారా, జరుగుతున్న దోపిడీని కళ్ళారా చూశారు. ఇప్పటికైనా కళ్ళు తెరవండి. ఏకఛత్రాధిపత్యంగా ఏలుబడి సాగిస్తున్న బసవప్పకు బుద్ధి చెప్పాలంటే రేపటి నుంచి శోభనాద్రి మార్కెట్కు ఎవరో కూరగాయలు తోలొద్దు.
సార్లేవా, పెద్ద కోడకు పెత్తనం ఎత్తే ఏదో చేసిందట. కూరగాయలు అమ్ముకోపోతే రైతులేం కావాలా?
అమ్ముకోవద్దని నేను చెప్పడం లేదు, కానీ ఆ మార్కెట్కు పంపడానికి వీల్లేదంటున్నాను.
ఆహా, కూతురు కాపురం చేయాలా, కానీ మొగుడు దగ్గరికి పంపడానికి మాత్రం వీలేదంటే ఎట్టా?
మీ చిన్నతనంలో ఈ మార్కెట్లు ఉండేవా?
లేవు.
అప్పుడేం చేసేవారు?
ఆ కావిలికేసేవాళ్ళం, మనమే తోలేవాళ్ళం.
ఇప్పుడు అదే పని చేయమంటున్నాను. రేపటి నుంచి కావిళ్లలో బళ్లలో కూరగాయల పట్టణానికి తీసుకెళ్దాం. ఆ దెబ్బతో వాడి మార్కెట్ మూసేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది.
సారి సార్లే, నే పుట్టకపోతే ఎవడు అన్నట్టు ఒక ఇల్లాలు నీ అమ్మను కట్టుకునేవాడిని అన్నాడంట ఇంటి ఆయన. అట్టా ఉన్నాయి నీ మాటలు.
చదువుకున్నాడు మన కోసం ఏదో మాట చెప్తున్నాడు, అందరం అట్టగే చేసి చూద్దాం. పదండి పదండి.
50 ఏళ్ళుగా ఊళ్ళో ఉంటున్నారు, నా మాట ఒక్కడేం లేదు. ఆడు వచ్చి 50 రోజులు అయిందో లేదో అప్పుడే మాట వినేశారా?
నీ నోరు మురుక్కాల, ఆ నోరు మంచిళ్ళ బావి. అందుకని యాదవ యాదవ అన్నారు. యాదవ ఊరుకోడు చేరతాడు ఇటాడు ఉలుపు కట్టే.
సుబ్బయ్య గారు అని నేను తప్ప మిమ్మల్ని ఎవరూ మర్యాదగా పిలవటం లేదు. మిమ్మల్ని సంస్కరించటం నా గ్రామ సేవలో ఒక భాగం కాకపోయినా మీ కూతురు లాంటి దాన్ని మిమ్మల్ని గురించి నలుగురు నాలుగు రకాలుగా అంటుంటే భరించలేక చెప్తున్నాను. దయచేసి ఇంకెవరిని నోరు జారి తోలాడకండి.
ఎవరారు?
ఈ ఊళ్ళో గ్రామ సేవకు ఉందట, ఎక్కడుంటుందో మీకు తెలుసా?
చెబుతాను కదా, మీరెవర్రా?
నేను అమ్మాయి తోడుకోడాలండి, చిచి పింతండ్రినండి, ఇతను బావ.
బుద్ధి ఉందట్రా మీకు? ఆడపిల్లని ఒంటరిగా పొరుగుళ్ళో వదిలిపెడతారంట్రా?
తప్పు ఒప్పుకుని చెంపలేసుకుందామనే వచ్చామండి.
ఆట అన్నారు, బాగుంది. ఇదిగా ఆ ఇంట్లో ఉంది.
తమరు ఇంకా రెస్ట్ తీసుకోండి.
పారా దొంగ సన్నాసులారా, వరసలు కలుపుకున్నంత మాత్రాన నేను గ్రహించలేను అనుకున్నారైతే.
ఎవరండి మీరు?
ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరు లేరా అమ్మా?
లేరండి, నేనొక్కదాన్నే.
ఎండన పడి వచ్చాం, కొంచెం మంచినీళ్ళు ఇస్తారా?
గోపగలు కొట్టిందంటే డబ్బు దగ్గర పేచి వచ్చిందనమాట. ఓరి నీసికా ధరగా, పెళ్ళైన 7 నెలలకే బిడ్డ పుట్టినట్టు 3 నెలలకే బెల్లం చేయించేశాడే బోస.
ఎవరారు?
లూసుబాయ్ గారు, మీ చెరుకు కూడా బెల్లం కింద మారిపోయింది కదండి, ఇంకా ఎందుకు నూరెళ్ళ పెడతారు? గ్రామంలో చిన్న పెద్ద అంత ఇక్కడే ఉన్నట్టున్నారే. ఏమిటి జ్యోతి, శుభలేఖలు పట్టుకొచ్చా? నా పెళ్లి. ఆ సుబ్బయ్య గారు, ఇదిగో శుభలేఖ, మీరు తప్పకుండా రావాలి.
ఇదిగో అమ్మా, ఇదేదో చాలా చిత్రంగా ఉందా? నీ బాబు పేరు నా పేరు ఒకటే.
ఈవిడికి ఎలాగూ తండ్రి లేడు, కన్యాదానం నువ్వే చేయకూడదు సుబ్బయ్య.
కన్యాదానం చేయటం అంటే ఇష్టమే కానీ ఆడు కట్టడం అంటేనే కష్టం అమ్మా.
తప్పకుండా వస్తారు కదూ?
రాకేం చేస్తాడు? 50 ఏళ్ళుగా ఈ నీ ఊళ్ళో పెళ్లికో పండక్కో పిలిచిందని నువ్వు ఒక్కరితే.
మొత్తానికి పిల్ల పెళ్లి జరిగిపోతున్నాయా?
మొత్తం మీద అంటున్నారు. ఈ పిల్ల మీద ఏమైనా రిమార్క్ ఉందా?
ఆ రిమార్క్ అంటే మరి రోజు ఇంటి చుట్టూ మా వాళ్ళు తెప్పించుకుంటుంది.
అంటే ఈ పిల్ల తిరిగిపోతా?
తిరిగిపోతుంటే ఏం చెప్తామయ్యా, రేత్రపూట జరిగే బాగోతే ఎవడు చూడొచ్చాడయ్యా సాక్ష్యం చెప్పడానికే.
మా మంచి పేరు చేశారండి బాబు. ఆపండి ఆపండి మేడాలు. ఒరే తమ్ముడు, ఆ పెళ్లి పెట్ట నుంచి లేచి వచ్చారా? ఈ పిల్ల గుణం మంచిది కాదట, లేచిరా.
అయ్యా, నా బిడ్డ బంగారం నిప్పు లాంటిది. దాని మీద లేనిపోని నిందలు వేసి దాని బ్రతుకు అన్యాయం చేయకండి.
నిజమేనమ్మా, ఈ ఊర్లో ఈ పిల్ల ఇంటి ఎదురుగా ఉంటే ఈ పెద్ద మనిషే నీ కూతురు మంచిది కాదని సాక్ష్యం చెప్తున్నాడే.
రాజ్యం, జ్యోతి, జ్యోతి మన కూతురా?
అవునండి, మీ మాటల్ని భరించలేక, మీ ప్రవర్తన సహించలేక, సంఘం తిడుతుందని తెలిసినా, సమాజం చేదరించుకుంటుందని తెలిసినా తాళి కట్టిన మిమ్మల్ని వదిలి వచ్చాను. మీ నీడ నా బిడ్డ మీద పడితే దాని బతుకు నాశనం అవుతుందని మీకు దూరంగా తీసుకొచ్చాను. అయినా దాని బతుకు బండలు చేశారండి.
ఇదిగో వెంకట్రావు, నేనేదో తెలియక నోటి దురుస్తూ వాగాను. ఆ పిల్ల లాంటిది కాదు, బంగారం. నా మాట నమ్మ వెంకట్రావు.
సర్లేవయ్యా, నీ కూతురు తెలంగాణ ప్లేట్ ఫిరాయించేస్తున్నావే. ఒరే పదరా.
బాబు బాబు, చిన్నవాడి అయినా నీకు దండం పెడుతున్నాను. నా కూతురని చెప్పడం లేదు, దాని బతుకు నాశనం చేయొద్దు.
నీ నోటితో నువ్వే చెప్పి ఇప్పుడు కాదంటావేంటయ్యా? ఒరే తమ్ముడు పదరా పదరా.
బాబు బాబు, ఈ గడ్డ మీద రక్త మాంసాలున్న ఏ తండ్రి చేయకూడని తప్పు చేశారు బాబు. నా బిడ్డ లాంటిది కాదు బాబు. ఈ పిచ్చి తండ్రి చేసిన తప్పును క్షమించి నా కూతురు మెళ్ళో మూడు ముళ్ళు వేయి బాబు.
క్షమించండి, నేను ఈ పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా లేను.
బాబు,
నాన్న, నువ్వు నా పెళ్లి చూడాలనే తాపత్రయంతో ఈ ఊరొచ్చి నీ ఎదురుగానే ఉంటూ నీలో మంచిని పెంచాలని ప్రయత్నిస్తూ నేను కష్టపడి పీటల మీద వరకు తెచ్చుకున్న పెళ్లిని బాగా జరిపించావు నాన్న.
తప్పైపోయిందమ్మా, తప్పైపోయింది. ఇదంతా నా నోటి దురుస్తనం వల్లే జరిగిందమ్మా. అగ్ని సాక్షిగా జరగవలసిన నీ పెళ్లి ఈ నాలుక మూలంగా చెడగొట్టినందుకు ప్రాయశ్చిత్తంగా ఈ నాలుక మీదే వాత పెట్టుకుంటానమ్మా, వాత పెట్టుకుంటాను.
నాన్న, ఏమండి?
సుబ్బయ్య,
ఒరే తమ్ముడు నువ్వు పదరా.
ఆగండి. జ్యోతిని పెళ్లి చేసుకోకుండా ఈ పందిరి దాటి వెళ్ళటానికి వీల్లేదు.
చేసుకోకపోతే ఏం చేస్తావయ్యా?
మక్కెలు ఎరగదంతాను. ఏ పెళ్లి కొడుక, పెళ్లి పీటల మీద కూర్చో.
కూర్చోరు తమ్ముడు.
పదమ్మా జ్యోతి.
ఓం మాంగళ్యతంతునానేన మమ జీవన హేతునా శుభగే త్వం జీవ శరదాం శతం.